నేతృత్వంలో ఈరోజు క్యాన్సర్ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి లో పాల్గొంటున్న డాక్టర్ శ్రవణ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా డాక్టర్ మధు దేవశెట్టి గారు అండ్ రాజ్ నర్స్ గారు, కిషన్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న సీనియర్ డాక్టర్స్ అండ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ప్రపంచం విస్తృతి చాలా ఎక్కువగా ఉంది. ఇతర దేశాలతో పోల్చినప్పుడు భారతదేశంలో క్యాన్సర్ వ్యాధి చాలా వేగంగా ప్రబలుతా ఉంది. మిడిల్ ఏజ్ నుంచి మరి మనం ప్రతి పది మంది పేషెంట్స్ను చెక్ చేసినప్పుడు అందులో ముగ్గురు నలుగురు క్యాన్సర్తో బాధపడతా ఉన్నారు. మనము ఎన్నో వైద్యంలో ఎన్నో గొప్ప గొప్ప విజయాలు సాధించాం, కానీ క్యాన్సర్ విషయంలో ఇప్పటికీ ఇంకా పూర్తి విజయాన్ని ప్రపంచం పొందలేకపోయింది. సో క్యాన్సర్లో జరగాల్సిందల్లా కూడా ఎర్లీ స్క్రీనింగ్. చాలా మంది కూడా క్యాన్సర్ విషయంలో నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. అది థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్లో గుర్తిస్తే ఇంకా ఏమున్నా కొంత లైఫ్ను ప్రొలాంగ్ చేయగలుగుతారు, కొంత కంఫర్ట్ ఇవ్వగలుగుతారు తప్ప మనుషుల ప్రాణాల్ని కాపాడలేరు. క్యాన్సర్ వ్యాధి అది పేషెంట్తో పాటు పేషెంట్ అటెండెంట్స్ను మానసికంగా చంపేస్తుంది. బాధ కలిగేది ఏంటంటే, because నా ఫాదర్ కూడా క్యాన్సర్తోనే బాధపడుతున్నాడు. సో పేషెంట్ బాధపడడమే కాదు, పేషెంట్తో ఉన్న అటెండెంట్స్, ఫ్యామిలీ వాళ్ళు కూడా వాళ్ళు పడుతున్న నరకము, వాళ్ళు పడుతున్న బాధ, ఆ రేడియోథెరపీ, కీమోథెరపీ, ఆ వేరియస్ స్టేజెస్ ఆఫ్ ట్రీట్మెంటు మొత్తం కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తుంది. చిన్న నిజంగా ఈ పేదవాళ్ళు కానీ మధ్యతరగతి ప్రజలకు క్యాన్సర్ వస్తే వాళ్ళ జీవితాలు చాలా ఇబ్బందులు పడతా ఉంటాయి. Costly disease and long disease, దాని పర్మనెంట్. హార్ట్ ఇవ్వాలి ఏమైపోయిందంటే ఓ రెండు స్టంట్లు పడితే మళ్ళీ కొద్దిగా జాగ్రత్తగా ఉంటే పదేళ్ళ దాకా డోకా లేదు. ఓ బైపాస్ సర్జరీ అయిందంటే సరే కొద్దిగా జాగ్రత్తగా ఉంటే ఓ పది ఇరవై ఏళ్ళ దాకా మళ్ళీ వెనకకు చూడాల్సిన అవసరం లేదు. క్యాన్సర్ ఏమో అట్లా లేదు. క్యాన్సర్ మనకు ఒకటే ఒక మార్గం ఏంటంటే ఎర్లీ డిటెక్షన్. మనము మిడిల్ ఏజ్ వచ్చినటువంటి వాళ్ళు, మధ్య వయసులో ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా every two years health checkup చేసుకోవాలి. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా తప్పకుండా హెల్త్ చెకప్ చేసుకుంటే ఏమైందంటే ఎర్లీ స్క్రీనింగ్, క్యాన్సర్ను కానీ మొదటి దశలో గుర్తించగలిగితే మనం కాపాడుకోవచ్చు. కానీ అది స్టేజ్ దాటిన తర్వాత గుర్తిస్తే నిన్ను కాపాడడం కష్టం, నీ కుటుంబాన్ని కూడా చాలా ఇబ్బందుల్లో పడతా ఉంటుంది. అందులో మనం నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ అనేటువంటిది మిడిల్ ఏజ్ వచ్చినటువంటి వాళ్ళు of course not only cancer, full health checkup చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు కిమ్స్ ఆసుపత్రి వాళ్ళు ఎంతో సహృదయంతో వాళ్ళ ఎక్విప్మెంట్ అంతా ఆల్ the way ఇక్కడికి తీసుకొచ్చి, అది బస్లోనే మెమోగ్రఫీ కానీ, చేయాల్సినటువంటి ఎక్స్రే కానీ అన్ని పరీక్షలు చేసే విధంగా సీనియర్ డాక్టర్స్, ఎక్స్పర్ట్ డాక్టర్స్ అందరూ కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ను నిర్వహించినందుకు చాలా ధన్యవాదాలు. I should thank Shravan Kumar Reddy, ఎందుకంటే తాను ప్రత్యేకమైనటువంటి చొరవ చూపి ఈ రోజు ఇక్కడికి వచ్చారు. దాదాపు కొన్ని వందల మంది ఈ టెస్ట్ చేసుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని మరి కాపాడుకుంటా ఉన్నారు. కొంతమందికి స్క్రీనింగ్ లో తేలుతా ఉంది. సో అట్లీస్ట్ వాళ్ళను మనం ఫర్దర్గా మంచి ట్రీట్మెంట్ ఇప్పించడానికి, ఫర్దర్గా వాళ్ళు తొందరగా చర్యలు తీసుకోవడానికి ఎంతగానో ఇలాంటి స్క్రీనింగ్స్ ఉపయోగపడతాయి. దీన్ని అందరు ఇట్లాంటి ఇట్లాంటి ఉచిత క్యాన్సర్ స్క్రీన్ ను అందరు కూడా ఉపయోగించుకోవాలని భవిష్యత్తులో శ్రవణ్తో నా రిక్వెస్ట్ ఏంటంటే, వీలైతే మండల్ హెడ్ క్వార్టర్స్ లో ఏర్పాటు చేద్దాం, నంగునూరు హెడ్ క్వార్టర్స్, చిన్నకోడూరు హెడ్ క్వార్టర్స్ లో కూడా ఏర్పాటు చేద్దాం. మనం కూడా ఏదంటే కొంచెం ప్రజాప్రతినిధులు అనుకునే వాళ్ళం మహిళల్ని కానీ పురుషుల్ని కానీ మోటివేట్ చేసి ఇలాంటి స్క్రీనింగ్ క్యాంప్స్కి ఎక్కువ మంది వచ్చే విధంగా, వీటిని సద్వినియోగం చేసుకునే విధంగా ప్రజాప్రతినిధులు కూడా కృషి చేయాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. కౌన్సిలర్స్ కానీ మున్సిపల్ బాడీ కానీ మనం ఎంత కృషి చేసి ఎంతమంది ప్రజలకు ఉపయోగించగలిగితే they feel that much happy. అంత దూరంకి వెళ్ళి ఒక రోజంతా వదులుకొని వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చి ఇంత దూరం వచ్చినప్పుడు ఏముంటది వాళ్ళకు, ఎక్కువ మందికి సర్వీస్ చేయగలిగినప్పుడు, ఎక్కువ మందిని చూడగలిగినప్పుడు వాళ్ళు సంతోషపడతారు. ఇంకా మరిన్ని క్యాంపులు చేయడానికి కూడా వాళ్ళకు ఉత్సాహం ఉంటుంది. సో వాటిని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత ప్రజలది, ప్రజాప్రతినిధులది. మనం కూడా దాన్ని చక్కగా ముందుకు తీసుకొని పోవాలని ఈ సందర్భంగా నేను కిమ్స్ యాజమాన్యానికి, కిమ్స్ డాక్టర్స్ వైద్య బృందానికి, వారితో వచ్చిన టెక్నీషియన్స్ కు, వారితో వచ్చిన సిబ్బందికి అందరికీ మా సిద్దిపేట పక్షాన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.